నమస్కారం అండి, welcome back to godarolla vantalu. Sitaphal season వచ్చేసిందండి. సీతాఫల్ సీజన్లో వచ్చే సీతాఫల్ని అస్సలు మిస్ చేసుకోకూడదు. సీతాఫల్తో రెండు ఇంట్రెస్టింగ్ రెసిపీస్ చేయబోతున్నాను లో కాస్ట్లో. అవే సీతాఫల్ లస్సీ అండ్ sitaphal milkshake. Juice షాప్లో క్రష్ వేసి చేస్తారు, దానికన్నా సీతాఫల్ పల్ప్ వేసుకొని చేస్తే ఇంకా బాగుంటుంది. అది ఎలా చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను.
ఈ మిల్క్ షేక్కి బాగా ముగ్గిన సీతాఫలాలే బాగుంటాయి. ఈ సీతాఫలాల్ని ఈ విధంగా విడదీసి స్పూన్తో తీస్తే పల్ప్ వేస్ట్ అవ్వకుండా క్లీన్గా వస్తుంది. తీసుకున్న తర్వాత ఇందులో సీడ్స్ తీసేయాలి. ప్లేట్లో పెట్టి ఈ విధంగా చేత్తో చిదిపితే సీడ్స్ ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు వన్ బై వన్ మన మిక్సీ జార్లో మిల్క్ షేక్ కావాల్సినవి వేసేసుకుందాం. ముందుగా సీతాఫలాల pulp, next vanilla ice cream one scoop మాత్రమే వేసాను, ఎందుకంటే సీతాఫలాలు మైల్డ్ ఫ్లేవర్ కాబట్టి వెనిలా ఎసెన్స్ కానీ వెనిలా ఐస్ క్రీమ్ కానీ తక్కువ వేసుకోవాలి. ఐస్ క్రీమ్ వేసుకున్న తర్వాత fresh cream, milk powder, condensed milk. Condensed milk ఒక్కటే స్వీట్ సరిపోదు, అందువల్ల నేను ఇందులో కొంచెం పంచదార వేస్తున్నాను. పాలు వేసుకొని బ్లెండ్ చేసుకుందాం. రెడీ అయిపోయింది మన మిల్క్ షేక్. ఇప్పుడు గ్లాస్లో సర్వ్ చేసుకుందాం. దీనిపైన కొంచెం చాప్ చేసిన పిస్తా. ఇప్పుడు సీతాఫల్ లస్సీ చూద్దాం. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా తీసుకున్న sitaphal pulp, condensed milk, fresh cream, sugar, పెరుగు వేసి బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ముందుగా గ్లాస్లో ఐస్ క్యూబ్స్ వేసి పెట్టుకోవాలి. దీంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న లస్సీ వేసుకోవాలి. దీనిపైన చాప్ చేసిన బాదం వేసుకోవాలి. రెడీ అయిపోయిందండి మన sitaphal milkshake and lassi.
ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోండి, ఎంజాయ్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.